హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi Sarees, Rajahmundry Tadithota P S V complex అండి. ఈరోజు మీకు చూపించబోయేది ప్యూర్ హ్యాండ్లూమ్లో సిల్క్ మార్క్తో ఉన్న ప్యూర్ కోసా పట్టు అండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి కేరళ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వెరైటీ మన దగ్గర వచ్చినాయి. మన side east Godavari, west Godavari, Hyderabad ఎక్కడ కూడా లేని రకాలన్నమాట. ఇవి చాలా రేర్గా దొరుకుతాయండి. ఎవరికైనా ఎవరు కట్టని శారీస్ కావాలంటే వెంటనే వచ్చండి మన శ్రీ శ్రీనివాస కంచి శారీస్, రాజమండ్రి తాడితోట పిఎస్వి కాంప్లెక్స్ అండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి రకాలన్నీ ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్ని చూపిస్తూనే ఉంటామండి. చూడండి, ఫుల్ డిజైనర్ పీస్ అనమాట ఇదంతానే. ఇదిగోండి. ఇది పళ్ళు, ఇదిగోండి. ఇది బ్లౌజ్ అనమాట. చీర అంతా ఎండింగ్ వరకు ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా వెయిట్లెస్ అనమాట. దీన్ని కోసా పట్టు అంటారండి. ఇది చాలా రేర్గా దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరికే రకం కాదు. చాలా ఎక్స్క్లూజివ్ అనమాట. ఇది లైట్ వెయిట్ అండి, చాలా అఫీషియల్గా ఉంటుంది, క్లాస్ లుక్. ఎవరికైనా కానీ ఎవరు కట్టని శారీస్ కానీ చాలా కంఫర్ట్గా కావాలి అంటే మాత్రం వెంటనే మన షాప్కి వచ్చేసేయండి. ఇలాంటి రకాలు మాత్రం చాలా ఉంటాయి. దీంట్లో కూడా ఇది బ్లౌజ్ అండి, చాలా యూనిక్గా ఉంటుంది అనమాట ఇదంతా. మీకు ఇంతవరకు ఏ ఆన్లైన్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరు చేయని ఐటమ్ అండి ఇదంతానే. చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు. కంఫర్ట్ మెయిన్ ఏంటంటే కంఫర్ట్ అండి, బాగా చాలా లైట్ వెయిట్ ఇది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లోనే సిల్క్ మార్క్ అండి ఇవన్నీ కూడా. ఈ డిజైన్లో ఇవన్నీ కలర్ చార్ట్ ఇవి. ఇది నెమలికంఠం కలర్, నెమలికంఠం గ్రీన్ అంటారు కదా, అదొకటి. ఇది అసలు వెయిట్ అనేది లేదండి, చాలా లైట్ వెయిట్. అసలు నేయడమే చాలా కష్టం అండి ఇది. హ్యాండ్లూమ్ శారీలో ఇంత లైట్ వెయిట్ చేయడం చాలా కష్టం అనమాట. చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇదంతా. చిన్న గోట్ అంచిది, ఇందులోనే ఇది ఒక కాన్సెప్ట్, కాంట్రాస్ట్ వస్తుందండి ఇది. మా దగ్గర ఏ డిజైన్కి ఎన్ని పీసెస్ ఉన్నాయో అన్ని పీసెస్ అన్ని అన్ని పీసెస్ కూడా మేము ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ డిజైన్స్ ఉంటాయి మా దగ్గర. ఓన్లీ ప్యూర్ సిల్క్ మార్క్లోనే చూపిస్తున్నాం ఇప్పుడు ఈ వీడియోలో. మీరు పెద్ద పెద్ద షోరూమ్లకు వెళ్ళినంత మాత్రాన ఇలాంటి ఐటెం కూడా మీకు ఎక్కడ దొరకదండి, ఎక్స్క్లూజివ్ ఎక్కడ దొరకదు. ఓన్లీ మీకు కంచిపట్టులోనే దొరుకుతాయి తప్ప ఇలా కోస వింటేజ్లో బ్రొకెట్స్ అలాంటివి ఎక్కడ కూడా ఉండవండి. ఓన్లీ మన శ్రీ శ్రీనివాస కంచి శారీస్లో మాత్రమే చాలా చాలా దొరుకుతాయి మీకు. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ చూడండి.
ఎక్స్పెన్సివ్ ఐటము ప్లస్ ఎక్స్క్లూజివ్ కూడానండి. చూడండి, ఇదంతా కోసాలోనే కీచా వస్తుంది అనమాట. ఓన్లీ బ్లౌజ్కి మాత్రమే వస్తుంది ఇలాగ. ఇది బ్యాక్, ఇదంతా చీర అంతా ఇలా బుట్టీస్ వస్తాయండి, బాక్స్ బుట్టీస్. మీకు ఆఫర్ ఇవ్వకుండా రీజనబుల్ ప్రైస్లోనే ఎక్స్పీ ఎక్స్పెన్సివ్ ఐటమ్ అంతా కూడా మేము ఇవ్వగలుగుతున్నామండి. మేము ఆఫర్ అనేది మాత్రం ఎప్పుడు కూడా ఇవ్వమండి. వన్ పర్సెంట్ కూడా మేము ఆఫర్ ఇవ్వము. మాకు మినిమం మార్జిన్ వేసుకొని మా దగ్గర సేల్ అనేది ఉంటుంది. మీకు చీరకు చీర వేసి ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వెండి కాయిన్స్ ఆఫర్స్ అంటూ అలాంటివి అనేది మేము ఎప్పుడు కూడా మేము ఇవ్వమండి. మాకు హోల్సేల్ ప్రైసే చెప్తాం, ఉన్న దాంట్లో మ్యాక్సిమం మీకు తగ్గించి ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాం. ఇప్పుడు ఆఫర్స్ ఆఫర్స్ అని మిమ్మల్ని చాలామంది టెంప్ట్ చేస్తూ ఉంటారనమాట. ఆఫర్ని బట్టి వెళ్ళారనుకోండి రేట్లు ఎక్కువ పడిపోతాయి. ఇవన్నీ కూడా రేట్లు ఎక్కువ ఉన్న స్టాకే ఉంటుంది అంతా. ఇదిగోండి చూడండి డిజైన్స్ ఇవన్నీ. మా దగ్గర ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ ఉంటుందండి. మెయిన్ నిల్వ స్టాక్ అనేది కానీ, ఓల్డ్ స్టాక్ కానీ, సరుకు నలిగిపోయిన స్టాక్ కానీ ఒక్క పీస్ కూడా ఉండదండి. ఎందుకంటే మేము అలా స్టాక్ని మెయింటైన్ చేస్తామన్నమాట. మా దగ్గర మిగిలిపోయిన స్టాక్ కానీ అలాంటిది ఏమీ ఉండవండి. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ స్టాకే ఉంటుంది అంతని. ఇలాంటి ఐటమ్స్ ఎప్పటికప్పుడు మేము అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.